హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం బాస్మతి రైస్ వన్ గ్లాస్ తీసుకొని రెండు గంటలు నానబెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు మనము తయారీ విధానం నేర్చుకుందాం. ఫ్రెండ్స్, మనం బాస్మతి రైస్ను శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇప్పుడు తయారీ విధానం నేర్చుకుందాం. ఫ్రెండ్స్, బాస్మతి రైస్ రెడీ అయ్యింది చూడండి. ఇప్పుడు తయారీ విధానం నేర్చుకుందాము. ఫ్రెండ్స్, మనం గరం మసాలాలు ఆరు తీసుకున్నాము. పొయ్యి ముట్టించుకొని మనం కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా బటర్ వేసుకుందాం. బటర్ వేసుకున్నాం కదా, వన్ స్పూన్ ఆయిల్, మనం చూయించిన గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. మసాలాలు వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ ముక్కలు, ఆనియన్, ఫ్రెండ్స్ కొద్దిగా బఠానీ, మన ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న స్పూన్, పసుపు చిన్న స్పూన్, చికెన్ ముక్కలు చిన్నవి వేసుకుందాం. చిన్న చిన్న పీసెస్ చేసాము, చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి ఇలా. చూసారా ఫ్రెండ్స్, మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వన్ కప్ వేసుకున్నాము చికెన్ ముక్కలు. చిన్న స్పూన్ కారం, ఎందుకంటే మనం గరం మసాలాలు వేసాం కదా, మళ్ళీ ఎక్కువ కారం అయిపోతుంది, అందువల్ల కొద్దిగా కారం వేసుకున్నాం. ధనియా పౌడర్ వన్ స్పూన్ చిన్నది, జీలకర్ర పౌడర్ వన్ స్పూన్ చిన్నది, సోంపు పౌడర్ చిన్న స్పూన్, దొడ్డుప్పు వన్ స్పూన్ చిన్నది తీసుకోవాలి. మనకు తక్కువ పడితే తర్వాత వేసుకుందాము. బిర్యానీ మసాలా చిన్న స్పూన్ వేసి అన్ని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర శుభ్రంగా కడుక్కుందాము. ఫ్రెండ్స్, మన చికెన్ ఉడికింది కదా, ఇప్పుడు మనం ఇందులో బాస్మతి రైస్ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బాస్మతి రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, మనము బాస్మతి రైస్ వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం లాస్ట్కి కొత్తిమీర పుదీనాను వేసుకుందాం. చూసారా friends, very tasty white rice ready అయ్యింది. మన దగ్గర ఒకవేళ చికెన్ లేదనుకోండి, పన్నీర్ అయినా పర్వాలేదు, చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన దగ్గర బాస్మతి బియ్యం లేకున్నా మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు.